ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఏపీ రైతాంగానికి శుభవార్త, రుణమాఫీకి సిద్ధం. అవును, ఈరోజే మేనిఫెస్టో విడుదల. అయితే ఒక్క రుణమాఫీయే కాదు, అనేక సంక్షేమ పథకాలు ఈరోజే ప్రకటించబోతున్నారు. రేషన్ కార్డు వారికి ఒక వరంలా ఈరోజు మేనిఫెస్టో ఉండబోతుంది. ఎట్టకేలకు ఏపీలో కూడా రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ, రైతులకు రుణమాఫీకి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారు. సో ఈరోజే సీఎం జగన్ గారు భారీ మీటింగ్ పెట్టి ఈరోజే మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏదైతే ప్రతిపక్షాలు హామీ ఇస్తున్నాయో వాటికి మించిన హామీ ఇచ్చేందుకు ఈరోజు మేనిఫెస్టో అయితే వేదిక కాబోతుంది. రేషన్ కార్డున్న ప్రతి ఒక్కరికి కూడా వరాల జల్లు అయితే రాబోతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేనిఫెస్టో విడుదల చేసిన వెంటనే మీకు వీడియో రూపంలో క్లియర్గా తెలియజేస్తాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా రుణమాఫీ కోసం చూస్తున్న వారందరూ కూడా ఈ వీడియోని ఒక లైక్ చేయండి.